అందరికీ నమస్తే నొల్లా, welcome to saafseedamuchata. ఎట్లున్నారో అందరూ? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నానొల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. సిగ్గుశరం లేకపోవడం అలవాటు అయిపోయి సిగ్గు తప్పిన మాటలు మాట్లాడుతున్నట్టున్నాడు మన పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu సారు. ఇక ఎప్పుడు చూడు హైదరాబాద్ మీద ఏడ్చే పెద్ద మనిషికి ఢిల్లీలో ఎన్నికల ప్రచారానికి పోయి హైదరాబాదు పాడుబడ్డ నగరం అట. ఈ సిపాయి వచ్చినాకనే హైదరాబాద్ను ప్రపంచ పటంలో జాగా దొరకబట్టి పెట్టిండట. ఇనేటోళ్ళు ఎర్రిపప్పలైతే చెప్పేటోడు chandrababu అన్నట్టున్నాయి ఆయన మాటలు. దేశంలో ఇంత సిగ్గుశరం తప్పిన రాజకీయ నాయకుడు ఇంకొకరు ఉండరు కావచ్చు. ఏ ఎండకు ఆ గొడుగు పట్టుట్లా బాబు తానే కడుమోళ్ళు ట్యూషన్కి వచ్చి పాఠాలు నేర్చుకోవాలి. దోషను మర్రేసినట్టు రాజకీయాన్ని మర్రేసుట్లా ఊసరవెల్లి కూడా సిగ్గుపడి బాయిల దుంకేంత సిద్ధహస్తుడు బాబుగారు. నిరుటి ఓట్లప్పుడు కేజ్రీవాల్ తోటి ప్రచారం చేయించుకుండు. ఈ తాప ఓట్లప్పుడు ఢిల్లీకి పోయి కేజ్రీవాల్ను ఓడగొట్టుండ్రని ప్రచారం చేస్తుండు. నీకు నియతేడున్నది చంద్రాలు? ఏమనిపిస్తున్నది నీకు ఢిల్లీని చూస్తుంటే? పంతొమ్మిది వందల తొంభై ఐదు హైదరాబాద్ను చూస్తున్నట్టు అనిపించిందా? మిస్టర్ చంద్రం, నీ అయ్య తాతలు నువ్వు పుట్టక ముందే దునియాలనే ధనిక రాజ్యంగా హైదరాబాద్ ఉన్నది. రోడ్ల మీద ముత్యాలు పోసి అమ్మిన నగరం. నువ్వు పుట్టక ముందే ఈడ గల్లీకొక ప్యాలెస్లున్న నగరం. నువ్వు పొదల పొంటి చెంబట్టుకపోయినప్పుడే ఈడ పాయికాన్లున్న నగరం. నువ్వు హైదరాబాద్ను వచ్చి ప్రపంచ పటంలో పెట్టినావు. హైదరాబాద్ను నువ్వే మారుస్తే మరి కులీ కుతుబ్ షాహ్ ఏం చేసిండు? ఎవ్వరు ఏ అధికారంలో వాళ్ళ సంకకెక్కిండా? హైదరాబాద్కు రోజుకు చాలా మంది బతికేదందుకు వస్తుంటారు. అందులో నువ్వు ఒక్కనివి గంతే. ఓ ఢిల్లీ గిట్లయిందని తెగ గుంజుకుంటుర్రు కదా చంద్రం గారు. మరి పదేండ్ల ఢిల్లీని ఎవరు పాలించిండ్రు? వరుసగా పదేండ్లు ఏడుగురు బీజేపీ ఎంపీలే కదా ఉన్నది. మరి ఏం ఎలుగబెట్టిండ్రాళ్ళు? అంతకుముందు ఢిల్లీని అన్నేళ్ళు ఏలింది మా పాత congress దోస్తులే కదా. మరి వాళ్ళేం పడావు చేసిండ్రు? తెలుగోళ్ళను ఆగం పట్టించేందుకు పోయిండ్రా గురు శిష్యులిద్దరు? నాకు ప్రతి ఐదేళ్లకోసారి మంది సంఖ్యలు కూడా అలవాటు, అందుకని ఐదేళ్లకోసారి ఒకళ్ళు నిడిచిపట్టి కొత్త వాళ్ళను పట్టుకుంటా, మీరు కూడా నా లెక్కనే చేయుండ్రని ఓటర్లకు చెప్తుండ్రా సారు. కొద్దిగానే లేకపాయే అని తిట్టిపోస్తుండ్రు చంద్రం గారి వ్యవహారం చూసిన ఏపీ telangana నెటిజన్లు. ఐదేండ్ల కింద దండం గట్టి దండానికి న్యూస్ పేపర్లను పెట్టి బట్టల క్లిప్పులతోటి దండానికి పెట్టి సెల్ ఫోన్ల వీడియోలు తీసి వార్తలు చెప్పిన theenmar mallanna ఇప్పుడు హెలికాప్టర్లో ఎట్లా తిరుగుతాండు? చాయ్ కోసం పది రూపాయలు దానం చెయ్యండ్రి అయ్యా అని అడుక్కున్న theenmar mallanna బీఆర్ఎస్ పార్టీని కొంటా అనేంత పైసలు ఎట్లా సంపాదించిండు? యాభై వేల జీతానికి పనిచేసిన ఒక సబ్ ఎడిటరు కోట్ల రూపాయల కార్ల ఎట్లా తిరుగుతాండు? నిరుద్యోగులను నిండా ముంచి ఎమ్మెల్సీ అయిన మల్లన్నకు ఇంత తక్కువ టైంలో అంత పైసలు ఎట్లా సంపాదించిండు? ఆ చిట్కా ఏందో నిరుద్యోగులకు కూడా చెప్తే మంచిగుండు. theenmar mallanna ఒకప్పుడు టీవీ ఛానల్లో పనిచేసిన ఉత్త సబ్ ఎడిటరు. తీన్మార్ వార్తలనే ప్రోగ్రాంలా చింతపండు నవీను మల్లయ్య అనే పేరుతోటి ముసలైన వేషం కట్టి theenmar mallanna అని పేరు మార్చుకున్నాడు. కొలువుకు రాజీనామా పెట్టి యూట్యూబ్లో దండానికి పేపర్లు కట్టి వార్తలు చెప్పుడు షురువు చేసిండు. పది రూపాయలుంటే దానం చేయండ్రి, అంగీలాగు తప్ప నాకేం లేదని నెటిజన్లను అడుక్కున్నాడు. ఇసొంటి మల్లన్న ఇప్పుడు నిన్న బీసీల మీటింగ్ అయితే హెలికాప్టర్ కిరాయికి తీసుకొని పోయిండు. ఉత్త I ten కార్ల తిరిగిన మల్లన్న ఇప్పుడు కోటి రూపాయల వెల్ఫైర్ కార్ల తిరుగుతాండు. నిరుద్యోగుల ఓట్లతోటి ఎమ్మెల్సీ అయిపోయి వాళ్ళనే దూరం కొట్టిండు. ఏడు వేల రెండు వందలని చెప్పి మందిని బోర్లిచ్చి ఎంట తిరిగిన వాళ్ళ నోట్ల మన్ను కొట్టిండు. రేవంత్ రెడ్డిని అడ్డగోలు తిట్టి ఆయననే జోకుతాడు. బీజేపీని మోడీని మురుకు మూటలు తిట్టి వాళ్ళ పార్టీలనే జాయిన్ అవుతాడు. మళ్ళా బయటకు వచ్చి వాళ్ళ మీదనే దుబ్బెత్తి పోస్తాడు. కొత్తగా బీసీ రాగం ఎత్తుకొని బీసీల చెవులలో పూలు పెట్టే ఇగురంతో మళ్ళా రాజకీయం చేస్తుండన్నది చాలా మంది మాట. అధికార మదంతో నా తడ పైసలు లేవా, ఇప్పుడంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని కొంటా అని మాట్లాడతాండు. నువ్వు బీసీ అయితే ఇతర కులపోలను తక్కువ చేసి దూషించాలనా? ఎవరిచ్చిండ్రు నీకు ఆ హక్కు? మాట్లాడితే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం అని మాయావతి కాళ్ళు మొక్కచ్చి మాట్లాడినావు కదా, మరి అది రాజ్యాంగంలో ఇతర కులాలను దూషించాలననున్నదా? నోటికొచ్చినట్టు తిట్టుమని చెప్పిందా? చాయి పైసలు లేవన్నొంతానా బీసీ యుద్ధబేరి పేరుతోటి కోట్ల రూపాయల సభ పెట్టేంత తాకత్ ఏం నుంచి వచ్చిందని జనాల ఇచ్చంతర పోతాండ్రు. ముఖ్యమంత్రులు అంబానా సొంటోళ్ళు తప్ప హెలికాప్టర్ను ఒక జర్నలిస్టు అని చెప్పుక తిరిగేట ఆయన ఎట్లా వాడుతుండు అని బీరిపోతాండ్రు. నిరుద్యోగుల పేరుతోటి ఎమ్మెల్సీ అయిన మల్లన్న ఇప్పుడు బహుజనుల పేరు చెప్పి బాగుపడ్డాడు, దళితులను దండుకున్నాడు, కులాల పేరు చెప్పి సమాజంలో సిచ్చు పెడతాండు. దీనంతటికీ రాష్ట్రాన్ని నడిపిస్తున్న ఒక పెద్ద మనిషి అండదండలు పుష్కలంగా ఉన్నాయి, అందుకే ఇంత రెచ్చిపోతుండన్న ముచ్చట్లు కూడా వినబడుతున్నాయి. ఆ పెద్ద మనిషి రాజకీయానికి తోటోళ్ళ నుంచి ముప్పు లేకుండా చేసుకునేటందుకే మల్లన్నతోటి బీసీ రాగం పాడిస్తుండని అంటుండ్రు అంతా. congress ప్రభుత్వం చేసిన గొప్ప సంస్కరణలు ఏంటి అంటే నల్లాలల్లా టైంకు నీళ్లు రావు, ఇక ఇరవై నాలుగు గంటల కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉండదు, ఒక తారీఖు వచ్చే జీతాలు ఒక తారీఖు రావు, ఇప్పటిదాకా సాపీగొచ్చిన పథకాలు ఉష్కాకి అయిపోతాయి, అట్లనే చేసిన పనులకు బిల్లులు కాంట్రాక్టర్లకు రావు. ఇట్లా ఎన్ని గొప్ప సంస్కరణలు చేసిండ్రు ఏం కథ. ఇక అవన్నిటిని చూడుర్రి మీరు పారి. ఇంతకంటే మంచిగా సంస్కరణలు ఏ ప్రభుత్వం కూడా గింత గొప్పగా చేసి ఉండరు. congress సర్కారు అట్లా సంస్కరణలు కొత్త పుంతలు దొక్కిస్తుంది. అవెంత కొత్త పుంతలంటే చేసిన పనులకు కాంట్రాక్టర్లకు బిల్లులు కూడా ఇయ్యనంత గొప్పగా సంస్కరణలు చేపట్టింది. చూడుర్రి, ఆ సంస్కరణల ఫలితంగా కాంట్రాక్టర్లు అలా బిల్లులను రాబట్టేటందుకు ఇట్లా తహసీల్దార్ ఆఫీసులకే తాళమేసి ఆఫీసర్లను లోపటే ఓనియకుండా అడ్డం పడుతున్నారు.
సచ్చేది ఉంటే ఈయన చస్తా, ఏముంది? సచ్చింది ఒకనాడు, పుట్టింది ఒకనాడే. ఇంకేందమ్మా, ఒకనాడు ఇంటికాడ మా ఇంటికాడ కూడా తెలుస్తుంది, సత్యం అనేది తెలుస్తుంది, సావంటే ఏందో తెలుస్తుంది.
ఇబ్రహీంపట్నంలో తహసీల్దార్ ఆఫీస్కి ఇట్లా తాళం పెట్టి అడ్డుకుండు కాంట్రాక్టరు. యాభై లక్షల బిల్లులు రావాలనట. మిత్తికి తెచ్చి ఖర్చు పెట్టినా వీళ్ళు బిల్లు ఇచ్చుడు ఆలస్యం చేస్తుంటే నాకేమో మిత్తి మీద మిత్తి పడుతుంది. నేను కట్టిన బిల్డింగుల ఆఫీసులు పనులు మాత్రం మంచిగానే చేసుకుంటాన్రు. రెవెన్యూ శాఖకి ఏం రెవెన్యూ లేకుండా అయింది. మా బిల్లులు మాకిచ్చేటందుకు ఏడిపోయిందుకు అనుకుంటా గరమైండు. నా బిల్లు క్లియర్ చేసేదాకా ఆఫీసులకు ఆఫీసర్లను ఓనియా అని అంటాడు కాంట్రాక్టర్ అన్న. ఇక ఆఫీసర్లు మాట్లాడి బుదరకిచ్చే పనులు ఉన్నారట. ఓట్లేసిన జనాలకిచ్చిన హామీలనే తుంగల దొక్కిండ్రు. ఇక నీకు బిల్లులు ఇస్తారని ఎట్లా అనుకుంటివే అన్నా అని కామెంట్లు చేసుకుంటాం అయినరట అట్లకెళ్ళి పోయినోండ్లు. మంత్రి బాంబులేటి అలియాస్ ponguleti srinivas గారికి అసలే టైం బాగాలేనట్టున్నది.
మొత్తం బ్యాడ్ టైమే నడుస్తున్నట్టున్నది. బాంబులు వేల్తాయి అని ఏమంటున్నాడో అప్పటి సంది జనాల నవ్వుల పాలే అయితాండు. అటు తోటిపాటి ఎమ్మెల్యేలతోటి సొట్లు పెట్టించుకుంటాండు, ఇప్పుడు జనాలతోటి కూడా శాపనార్థాలు పెట్టించుకుంటున్నాడు అన్నగారు. తుస్సు బాంబుల శాఖ మంత్రి అలియాస్ బాంబులేటి ఊరఫ్ ponguleti srinivas సార్కి కష్టాలు పొరక పొరకరుచుకుంటున్నాయి. మొన్న ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టింది బాంబులేటి గారి తీరు చూసి బాధపడి అంటున్నారు అంతా. ఇక ఇలా నియోజకవర్గంలో జనం కూడా పార్టీ ఎమ్మెల్యేల లెక్కనే ఎదురు తిరిగిండ్రు. నా కొడుకును జీవి తీసిండ్రు, ఆ హంతకులు మీ పేరే చెప్తాండ్రు అని జీవి పోయిన ఆ పిలగాని ఇంటోళ్ళు పొంగులేటిని నిలదీసిండ్రు. ఇట్లా
చెప్తారా? నేను తెలుసు కదరా.
వాళ్ళు మీ పేరే చెబుతున్నారా?
ఎస్ఐ గారు, సిఐ
మేము మందు తాగి అయ్యా, నేను నీకు ఓటు వేసిన, నేను మందు తాగి చచ్చిపోతా.
చెప్తారు పో. నువ్వు నువ్వు ఏ ఉండే ఉండే ఏ ఇట్రా ఇట్రా రా. రే రే రేపొద్దున చెప్పే చెప్పేది వినరా.
ఇరవై ఆరు సంవత్సరాలు కొడుకుని చంపారు.
రేపొద్దున పోలీస్ స్టేషన్కి వెళ్ళు.
ఎన్నిసార్లు వాళ్ళ కాళ్ళ చుట్టూ తిరిగింది నేను, వాళ్ళ కాళ్ళ చుట్టూ తిరిగినా,
ఇప్పుడు నేను చెప్తాను, నేను ఇప్పుడే చెప్తాను కదా, ఇప్పుడే చెప్తాను కదా. ఇప్పుడే ఏందో ఒకసారి స్టడీ చేసి మళ్ళీ నాకు రిపోర్ట్ చేయండి.
వాళ్ళ కాళ్ళ చుట్టూ తిరిగింది సార్, నాకు ఇసుక పుట్టింది. వాళ్ళ కాళ్ళ చుట్టూ తిరిగి ఇసుక పుట్టింది సార్ నాకు.
నేను ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తాను.
మొన్న సారు నియోజకవర్గంలో ఒక పిల్లగాన్ని కొంతమంది కలిసి జీవి తీసిండ్రట. వాళ్ళంతా ponguleti పేరే చెప్పి తిరుగుతాండ్రు. మేము మీకు నమ్మి ఓటేసినాం, కానీ మీరేమో ఇట్లా అన్యాయం చేస్తాండ్రు, మమ్మల్ని ఏం చేయమంటారు సారు అని బాధతోటి ఏడుస్తుంటే ponguleti సీన్ సారుకు నోట్లకెళ్ళి మాటలు రాలే. ఇక వాళ్ళకి ఎట్లా సర్ది చెప్పాలనో తెలియక తడబడ్డాడు. అంతకులకు మీరు ఎట్లా కాపాడతారని నిలదీసిండ్రు. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకే వత్తాసు పలుకుతాండ్రు. మా బీదలకు మీ ప్రభుత్వంలో న్యాయం జరగదా? మంత్రిగున్న మీరే ఇట్లా అంతకులను కాపాడి అమాయకులకు అన్యాయం చేస్తే మీకు న్యాయం అవుతుందా? ఇది పద్ధతేనా అని నిలదీస్తుంటే ఒకటంటలేడు రెండంటలేడు సారు, నోటి మాట పడిపోయినట్టే అయిపోయింది. మరి నియంగా మంత్రి గారికి అంత నియతుంటే అలా కడుపు కోతకు జవాబు చెప్పి వాళ్ళకి న్యాయం చేసి ఇక నియత్ను నిరూపించుకోవాలి కదా అని అంటారు ఖమ్మం జిల్లా పబ్లిక్. ఇగో ఇవ్వలే ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ రిజల్ట్ ముచ్చట్లు పట్టుకున్న సరే మీరు ఏక అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV Plus శనార్థి.